కొత్త పార్టీ బీసీ నినాదం చుట్టే కొత్త పార్టీ పూర్తిగా ఆయన కొత్త పార్టీకి వెళ్ళడానికి కొత్త పార్టీని పెట్టాలనే ఆలోచనే ఆయన భావన ఉన్నట్టు కనిపిస్తా ఉంది. ఎందుకంటే సహజంగానే ఆయన ఎవరితో ఉండలేడు. దాదాపు ఇప్పుడు ఆ ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలు ఒక బీఆర్ఎస్ మినహా బీఆర్ఎస్ లో కూడా ఉన్నాడు ముందట్లో, కానీ తెలంగాణ తర్వాత పార్టీలో ఉన్నాడు. టికెట్ కూడా అడగడం జరిగింది, కానీ ఇవ్వకపోవడంతో కీలకమైనటువంటి ఆ పాత్రనైతే క్రియాశీలకంగా పాల్గొనలేదు. కానీ దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పార్టీలు అన్ని సంస్థల్లో ఆయన ప్రమేయం ఉండడం ఆయన ఉండడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్త పార్టీ ఏ పార్టీలో ఆయన ఉండలేడు. కొత్త పార్టీ నిర్మాణం చేయడమే ధ్యేయంగా ఆయన ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి అయితే అనివార్య పరిస్థితి ఉంది. కాంగ్రెస్ భేటీ వేయడంతో నెక్స్ట్ చెప్పుపై ఉత్కంఠ, బీసీ నాయకులతో భేటీ తర్వాత భవిష్యత్ కార్యాచరణ. కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెన్షన్ వేటు పడడంతో రాష్ట్ర రాజకీయాల్లో teenmar mallanna అంశం చర్చనీయాంశంగా మారింది. పార్టీ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్న కారణంగా సస్పెండ్ గురైనటువంటి మల్లన్న రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు అనేది హాట్ టాపిక్ గా మారింది. గత నెల కొంతకాలంగా బీసీ వివాదంపై పనిచేస్తున్నటువంటి teenmar mallanna ఆ ఈ అంశంలోనే ఓ సామాజిక వర్గంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వే విమర్శలు చేయడంతో కాంగ్రెస్ పార్టీ వేటు ఎదుర్కొంటున్నారు. దీంతో ఆయన సొంతంగా రాజకీయ పార్టీని స్థాపించబోతున్నారా అనేది ఆసక్తికరంగా మారింది. లేకుంటే ఏదైనా పార్టీలో చేరుతారా అనేది చర్చనీయాంశంగా మారింది. తాజా పరిణామాల నేపథ్యంలో మల్లన్న ఏ పార్టీలో చేరతారన్న చర్చ కూడా సోషల్ మీడియాలో జోరుగా సాగుతున్నది. ఆయన బీఆర్ఎస్ లో చేరతారని కొందరు, తిరిగి బీజేపీలో చేరతారని మరికొందరు నెట్టేట చర్చించుకుంటున్నారు. టీడీపీలోకి వెళ్తే ఆలోచనలో ఉన్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. కొంతకాలంగా తెలంగాణలో టీడీపీ యాక్టివ్ అయ్యేందుకు ప్రణాళికలు రచిస్తుంది. ప్రస్తుతం ఆ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు పోస్ట్ కూడా ఖాళీగా ఉంది. బీసీల పార్టీ అనే ముద్ర ఉన్నటువంటి నేపథ్యంలో టీడీపీలో చేరే అవకాశాలు కొట్టివేయలేమనే టాక్ కూడా వినిపిస్తుంది. అదే సమయంలో బీఎస్పీ జనసేన వైపు కూడా teenmar mallanna ఆలోచన ఉండవచ్చు అనే చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక బీసీ వాదం చుట్టే కొత్త పార్టీ, ఆయన బీసీ వాదమే అనుకున్నప్పుడు కొత్త పార్టీ పెట్టాల్సినటువంటి అనివార్యం. ఎందుకంటే ఏ పార్టీలో చేరినా అక్కడ అగ్రవర్ణాలు ఆయన వ్యతిరేకిస్తున్నటువంటి వారే ఉంటారు కాబట్టి కొత్త పార్టీ నిర్మాణమే ఆయనకు అనివార్యం. ఎందుకంటే దేంట్లో కూడా మెసలేడు. మళ్ళీ అక్కడ పోయి బీసీ వాదాన్ని లేపినట్టయితే మరి వాళ్ళు కూడా సహకరించే అవకాశం అయితే ఉండదు. ఆ పార్టీ నిబంధనలతోటి ఉండాల్సినటువంటి పరిస్థితి. బీసీ నినాదమే నిజంగా చేయాలనుకుంటే ఆయన కొత్త పార్టీ నిర్మాణం అయితే చేయాల్సిందే. రాష్ట్రంలో రాజకీయ పరిణామాలన్నీ బీసీ నినాదం చుట్టే తిరుగుతుండడంతో teenmar mallanna బీసీ నినాదంతో కొత్త పార్టీకి శ్రీకారం చుట్టబోతున్నారన్న ప్రచారం కూడా తెరపైకి వస్తుంది. అవసరమైతే బీసీలంతా కలిసి ఓ పార్టీ పెడదామని ఇప్పటికే ఆర్ కృష్ణయ్య, ఒట్టి జానయ్య లాంటి బీసీ నేతలు బహిరంగంగానే ప్రకటన చేశారు. ఈ క్రమంలోనే గత నెలలో వరంగల్ సభలోనే teenmar mallanna కొత్త పార్టీ అనౌన్స్ చేస్తారన్న ప్రచారం జరిగింది. కానీ అటువంటి ప్రకటన ఏం చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తనను సస్పెండ్ చేయడంతో బీసీ నినాదంతో కొత్త పార్టీ పెట్టే దిశగా మల్లన్న పావులు కదుపుతున్నట్లు ప్రచారం జరుగుతున్నది. బీసీల విషయంలో గొంతు విప్పడం వల్లే వేటు పడుతుందనే వాదన బీసీ వర్గాల్లో తనకు కలిసి వస్తుందనే మల్లన్న ఆలోచిస్తా ఉన్నారు. కొత్త రాజకీయ వేదిక ద్వారా ముందుకు వెళ్తే వెళ్ళే ఎలా ఉంటుందనే లెక్కలు కూడా వేసుకున్నారట. ఈ మేరకు బీసీ సంఘాల నాయకులతో చర్చించాక తన రాజకీయ భవిష్యత్తుపై మల్లన్న అధికారికంగా ప్రకటన చేయబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. అంతిమంగా teenmar mallanna ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది వేచి చూడాలి. మరి ఇక కొత్త పార్టీ బీసీ పేరుతో కొత్త పార్టీనే ఆయనకు అనివార్యం. మరి కొత్త పార్టీ అనేది అంత ఈజీగా ఆషామాషిగా అయ్యే పరిస్థితి అయితే కాదు. దాన్ని కొత్త పార్టీ పెట్టడం ఈజీనే, కానీ దాన్ని బరాయించడం, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం, ఆ పార్టీని మొత్తం కూడా నడపడం అనేది ఒక పెద్ద సవాలుగా మారే అవకాశం ఉంది. ఏదో మాట్లాడినంత ఈజీగా పార్టీని నిర్మాణం చేయడం అనేది అంత సాధ్యం కాదు. మరి అటువంటి నేపథ్యం పరిస్థితుల్లో మరి తీన్మార్ మల్లన్నకు ఏ విధంగా కూడా రాజకీయ అనుభవం అయితే ఆయనకు లేదు. సంచలన విషయాలు మాట్లాడడం, సంచలనాత్మకమైనటువంటి ఉన్నటువంటి ట్రెండ్కు అనుగుణంగా ఆయన వ్యాఖ్యలు చేస్తూ ముందుకు వెళుతూ ట్రెండ్గా మారుతున్నటువంటి తీన్మార్ మల్లన్నకు మరి నిర్మాణాత్మకమైనటువంటి పార్టీ నిర్మాణము సాధ్యం కాదనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో కనిపిస్తా ఉంది. అనేక మంది మాత్రం అట్టర్ ఫ్లాప్ కావడం తప్ప మరొకటి లేదనేది. బీసీ వివాదం అనేది, బీసీ నినాదం అనేది గొప్ప నినాదం. అది భారతదేశ వ్యాప్తంగా వస్తున్నటువంటి నినాదమే, కానీ అందరినీ పోలరైజ్ చేసే శక్తి యుక్తులు ఆయనకు లేవు. అది నిర్మాణాత్మకంగా చేసుకుంటూ వెళ్ళినప్పుడే అది సాధ్యమవుతుంది తప్ప కాదు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది.